కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ కుంగుబాటుకు BRS ప్రభుత్వమే కారణమని కేసు వేసిన భూపాలపల్లికి చెందిన రాజలింగమూర్తి దారుణ హత్యకు గురయ్యారు. గుర్తు తెలియని వ్యక్తులు కత్తులు, గొడ్డళ్లతో ఆయన్ను నరికి చంపారు. రాజలింగమూర్తిని BRS నాయకులు మరికొందరితో కలిసి హత్య చేయించారని రాజలింగమూర్తి భార్య సరళ ఆరోపించారు. చంపిన వారందరినీ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గతంలో భూతగాదాలతోనూ హత్యాయత్నం జరిగినా తప్పించుకుని వచ్చారని, ఇప్పుడు కావాలనే పక్కా ప్రణాళికతో తుదముట్టించారని సరళ ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటి పెద్ద దిక్కు కోల్పోయామని, తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. మేడిగడ్డ కుంగుబాటుపై కేసు వేసిన వ్యక్తి హత్యపై సీఎంఓ ఆరా తీసింది. భూపాలపల్లిలో రాజలింగమూర్తి హత్య కారణాలను నిఘా వర్గాల నుంచి సీఎం రేవంత్ రెడ్డి తెలుసుకున్నారు.
తీసుకొని ఇంటికి వస్తా అంటే నలుగురు అటాక్ చేసిండట. ఆయన మాజీ రమణారెడ్డి సార్, రమణారెడ్డి చంపించిండు. ఆయన హస్తంతో వీళ్ళు చంపించిండ్రు.
రమణారెడ్డి హరిబాబు
హరిబాబు గాడు ఉన్నాడు, రమణారెడ్డి గాడు ఉన్నాడు. అది ఎంతసేపు కావాలి ఉన్నారో నాయన. ఆయన ఒక్కడొచ్చి చూసి అటాక్ చేసిండట నాయన. 6 గంటల 6:30 చంపాడ పడేసిపోయిందట. ఫస్ట్ ఈడ నరికిందట. కింద పడుతూనే కథ ముత్తల కత్తులు పెట్టి చంపిందట. ఎవరు పక్క పడి అడ్డం అయితే వాళ్ళ కత్తులు వాళ్ళు వాళ్ళ పేరు వాళ్ళు వెళ్ళగొట్టిందట. ఎటు పోయినా నాయన నిఘా పెట్టిందట. ఈయన బండిని ఫాలో అయిందట. ఒకసారి తప్పించుకొని వచ్చిందట. పాత బండి ఉన్నప్పుడు చెప్పు వాడు కొట్టిండు, నా ముందటే కొట్టిండు.
మేము మొన్న అమ్మది వదిన సంవత్సరికం అయిందన్న. అయిన తర్వాత ఏంటంటే మేము ఇంటికాడ సంవత్సరికం చేసినాం. నిన్న ఏదో బతిపోచమ్మకం చేసినాం అన్న. నిన్న చేసి ఇంటికి నిన్న పొద్దుగాల వచ్చిండన్న మా ఇంటికి. మంచిగా మాతో కలిసి ఉన్నాడు. కలిసి ఉండి సాయంత్రం అన్నం తిన్నాడు. అన్నం తిన్న తర్వాత ఇంటికి పోతాడా తమ్ముడు అన్నాడు, పోయిండు. పోయిన తర్వాత ఒక గంట తర్వాత ఇట్లా నరికి చంపారు అని ఒక ఫోన్ వచ్చిందన్న. ఎక్కడంటే మాకు పోలీస్ హెడ్ క్వార్టర్ ముందు, మా TRS party ముందు అని చెప్పారన్న. అది ఎవరు చంపారు అని తెలిస్తే పోలీసు వాళ్ళకి మేము పోయి అడిగితే ధర్నా చేస్తే మాకు ఇంకా తెలియలే మాకు అది అంటే నడి రోడ్డు మీద అందరు చూడంగా నరికి చంపారన్న. పోలీసు వాళ్ళు మాకేం తెలియదు, మేము పట్టుకుంటాం ఇప్పుడే తెలిసింది అని నైట్ 11 గంటలకు అడిగినా మాకు తెలియదు అని ఒక కారణంగా నరికి చంపారన్న. మా అన్న పేగులు వెళ్ళినట్టు మొత్తం ముగ్గురు అందరు కూడా నరికి చంపి అంత దారుణంగా చంపారన్న. అన్న చాలా మంచోడు అన్న, నిజాయితీ పరుడు అన్న. ప్రజల కోసం సాయం చేసినోడు. ఒక రూపాయి సంపాదించుకోలే, ఒక రూపాయి 1 రూపాయి తీసుకోలే, ఒక రూపాయి తినలే. పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు, ఏం లేదన్న. ఉండటానికి ఒక ఇల్లు చిన్న తప్ప ఏం లేదు గదిలే అన్న.